శ్రీరాంపూర్ గ్రామ సర్పంచ్గా నన్ను గెలిపించిన ప్రజలందరికీ ఎల్లప్పుడూ రుణపడి ఉంటా అన్న సర్పంచ్ రాజు.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు 6 గ్యారంటీల హామీలు ప్రజలకు అందాయని, నన్ను శ్రీరాంపూర్ గ్రామ సర్పంచ్గా గెలిపించిన గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని రాజు పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా శ్రీరాంపూర్ గ్రామంలో సర్పంచ్ పదవికి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ పోటీ పడగా గ్రామ ప్రజలు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి రాజుని గ్రామ సర్పంచ్గా గెలిపించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు ప్రజలకు అందాయని, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి పనులకు ప్రజలు ఆకర్షితులై స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి అధిక నిధులు మంజూరు చేసుకుని గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని, మూలుగు మండలంలోని శ్రీరాంపూర్ గ్రామాన్ని నెంబర్ 1గా తీర్చిదిద్దుతానని తెలిపారు.
మేము సర్పంచ్ అభ్యర్థిగా పెట్టిన బీసబోయిన రాజు అనే వ్యక్తి భారీ మెజార్టీతో, అతను అనుభవం ఉన్నా లేకున్నా భారీ మెజార్టీ గెలవడం జరిగింది. 25 ఏళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి నాయకత్వం, మన తూముకుంట నర్సిరెడ్డి గారి నాయకత్వంలో ముందంజగా నిలిచి భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. ఇట్టి ఓట్లు వేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఏ అభివృద్ధి అయినా తప్పకుండా మేము శ్రీరాంపూర్ నిధులు, మన రాష్ట్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చేసి ఈ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, స్కూల్ వ్యవస్థ కానీ, మన దేవాలయ పట్ల కానీ ఏదున్నా ముందడుగు ఉండి చేసి చేయగలమని నా యొక్క మనవి. ముఖ్యంగా శ్రీరాంపూర్ గ్రామ ప్రజలకు ధన్యవాదాలు.
పురం గ్రామ ప్రజలకు నమస్కారము.
నన్ను గెలిపించినందుకు
నన్ను గెలిపించినందుకు
నన్ను గెలిపించిన శ్రీరాంపూర్ గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ.
నన్ను శ్రీరాంపురం ప్రజలకు
ధన్యవాదాలు తెలుపుతూ గ్రామంలో
ధన్యవాదాలు తెలుపుతూ గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటానని, గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని, రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి రాష్ట్రం నుంచి నిధులు తెచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను,
గ్రామాన్ని అభివృద్ధి పరుస్తానని, రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి రాష్ట్రం నుంచి నిధులు తెచ్చి గ్రామాన్ని మరింత అభివృద్ధి పరుస్తానని,
మారుస్తానని హామీస్తున్నాను, మాటిస్తున్నాను. నా నమస్కారంలో. నన్ను భారీ మెజార్టీతో గెలిపించినందుకు నమస్కారం. నేను మీ ఎన్నంటూ ఉంటాను.
గ్రామంలో ఎలాంటి సమస్య పరిష్కారం
గ్రామంలో ఏ సమస్య వచ్చినా మీ అందరూ పరిష్కరిస్తాను.
రాష్ట్రం
రాష్ట్ర ప్రభుత్వం మన రేవంత్ అన్న ఉన్నాడు కాబట్టి నేను నిధులు తెస్తాను, మీ అందరికీ నిర్వహిస్తాను.
అన్న.
డ్రైనేజీలు అయినా ఏవైనా పనులు పూర్తి చేస్తాను. ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటాను.
గ్రామాన్ని మరింత ముందుకు అభివృద్ధి చేస్తానని మాటిస్తున్నాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.